ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను ఒక healthy and tasty evening snack అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదేంటనుకుంటున్నారా? సొరకాయ రొట్టె. సొరకాయ రొట్టె చాలా బాగుంటుంది, టేస్టీ అండ్ హెల్దీ కూడా. మనకి ఏంటంటే వెయిట్ లాస్కి ఈ యొక్క సొరకాయ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఆ యొక్క సొరకాయని కర్రీ రూపంలో తినని వాళ్ళు ఈ విధంగా సొరకాయ రొట్టె రొట్టె చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేయొచ్చు ఏంటో చూసేద్దామా? ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: లేతగా ఉన్నటువంటి సొరకాయ, పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం పెసరపప్పు, తర్వాత బియ్యం పిండి. పెసరపప్పు మంచిగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. తర్వాత మనము ఇక్కడ తీసుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసేసి మిక్ కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇక్కడ మనము సొరకాయ తురుము తీసుకున్నాం కదా, దాంట్లో బియ్యం పిండి వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము.
తర్వాత సొరకాయని బాగా లేతగా ఉంటే పైన ఉన్న పొట్టు తీయాల్సిన అవసరం లేదు. కొంచెం ముదిరిపోయినట్టు, కొంచెం లావుగా ఉందనుకున్నప్పుడు పైన పొట్టు తీసేసి మనము కొబ్బరి గీరే దాంతో గీరేసుకోవాలి.
కలిపేసుకొని పిండిని అయితే మంచిగా పక్కన పెట్టేసుకొని, ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే ఈజీగా వస్తుంది.
తర్వాత పిండి ఏంటంటే మనం తీసుకున్నటువంటి సొరకాయ క్వాంటిటీకి తగ్గట్టుగా బియ్యం పిండి అయితే తీసుకోవాలి.
ఇక్కడ మనము అల్యూమినియం ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు,
లేదు అంటే ఇత్తడి గిన్నెలైనా తీసుకోవచ్చు, ఐరన్ కడాయిలైనా చేసుకోవచ్చు.
అయితే ముందుగానైతే మనము మిక్సీ జార్లో వేసుకోవాల్సి వేసుకొని మిక్సీ పట్టుకోవాల్సిన మిక్సీ పట్టేసుకుందాము.
చాలా టేస్టీగా వస్తుంది. అయితే దీనికోసం మనము సొరకాయనేమో తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాం.
పిండి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవి రెండు రెడీ అయిపోయిందంటే మనకి ఇంకా సొరకాయ రొట్టె చేసుకోవడం ఈజీ అన్నమాట.
తర్వాత దాన్ని మనం ఏ గిన్నెలో చేసుకోవాలనుకున్న దానికి ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా మనము మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే.
ఇదేంటంటే మనము మనం సొరకాయ తురుము ఇవన్నీ వేస్ట్ చేసుకున్నాం కదా, పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి వేళ్ళతో ఇలా పుష్ చేస్తుంటే ముందుకు ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత దానికి మధ్య మధ్యలో హోల్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు మగ్గనిచ్చేసి తర్వాత టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకొని దీన్ని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమైనా కావాలన్నప్పుడు ఇలాంటి స్నాక్స్ చేసి ఇచ్చామనుకోండి, ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు అడిగి మరీ తింటారనమాట. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఎలాగో దసరా హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదైనా కావాలని అడుగుతారు కదా. ఇప్పుడు సొరకాయల సీజన్ కూడా, చేయకపోతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ యొక్క ఆనియన్స్ ఉన్నాయి కదా, మనం మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ మనం ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం పైన వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా ప్రెస్ చేసి కొంచెం ఆనియన్స్ అనేటువంటి దానిపైన చల్లేసి వేళ్ళతో ప్రెస్ చేసామనుకోండి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. మనం తినేటప్పుడు ఏంటంటే అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అంటే ఆనియన్స్ స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి మిగిలిన మాయిశ్చర్ అంతా పోయేలాగా చేసుకోవాలన్నమాట. అంతే, ఈజీగా ఉండేటువంటి ఈ యొక్క సొరకాయ రొట్టె అయితే రెడీ అయిపోయింది.